మొన్న నా బర్త్డేకి ఈ యాపిల్ ఐఫోన్ ఇస్తాను, మర్చిపోకు. నువ్వు కానీ యాపిల్ ఇవ్వలేదనుకో, నేను నీతో ఇంకెప్పుడు మాట్లాడను.
ఫోన్ రెండుసార్లు చేసినా ఎత్తడం లేదేంటి? ఏదో పడుకున్నాడో ఏంటో. ఫోన్ ఎత్తాడు. హలో మావా, ఏంట్రా ఫోన్ ఎత్తవే, ఇంకా బాగా తొంగున్నావా దుప్పటి కప్పుకుని? హలో మావా, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను రా. అరే నువ్వు అర్జెంటుగా మన ప్లేస్కి వచ్చిరా. అరే ఏం ఏదో పని చేసావురా, అంత కంగారు పడిపోతున్నావు? ఏహే లేని ఫోన్ డౌట్లు నడక, అర్జెంట్ అని చెప్పాను కదా, తొందరరా. అమ్మో ఈడింత అర్జెంటుగా కంగారు పడుతున్నాడంటే నాకేదో మూడిందని అర్థం. దేవుడా నువ్వే నన్ను కాపాడాలి.
Few moments later.
చీ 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 చీ, ఈ రమేష్ గారికి అసలు టైం సెన్స్ లేదు. రమ్మనన్నా రాడు, ఎక్కడెక్కడో తిరుగుతూ వస్తుంటాడు. చీ. ఏరా అరగంటలో రమ్మన్నాను, ఇప్పుడే వచ్చింది. ఈ మధ్య బాగా బలిసిందిరా నీకు. సార్ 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 ఏమన్నారు సార్, లేటుగా వచ్చానా? అరే ఎగిరితానేననుకో ఇంటి దాకా దొల్లుకుని వెళ్ళిపోతావు. అరే నేను వచ్చి గంట అవుతుంది, తమరే రాలేదు. అప్పుడు దాకా టైం పాస్ చేద్దామని పార్క్ చుట్టూ రెండు రౌండ్లు వేస్తున్నాను. నాకు తెలుసులే నీ సంగతి. నువ్వు ఏ రౌండ్లు వేస్తావు నాకు తెలియదు అనుకున్నావా? ఆ తుప్పల్లో డొంకల్లో ఎవరున్నారనే కదా చూస్తావు నువ్వు. కక్కుర్తి ఎదవా. అమ్మ ఎదవా కనిపెట్టేసాడు. సర్లే మావా, ఎంతకు అసలు విషయం చెప్పు, ఎందుకు ఎంత అర్జెంటుగా రమ్మన్నావు అక్కడికి? అరే మావా, మరి మరేమో ఎల్లుండు పల్లవి బర్త్డే రా. అమ్మో బర్త్డేనా? అరే మామ నా జేబులో చిల్లి కావ కూడా లేదు. ఇప్పుడు ఆ కేకులకి ఆ డెకరేషన్లకి నన్ను బలి చేయకురా. ఒరే నన్ను వదిలేరా బాబు. ఆహా చెప్పింది పూర్తిగా వినవేట్రా. అరే అసలు విషయం ఏంటంటే తన బర్త్డే గిఫ్ట్ కింద ఒక యాపిల్ అడిగిందిరా. అమ్మయ్యా యాపిలే కదా. అరే ఇగో ఈ యాభై రూపాయలు తీసుకుని ఓ రెండు యాపిల్ కొనుక్కో, ఒకటి నువ్వు ఒకటి అది, చీక్కుంటే వెళ్ళిపోండి. యాపిల్ యాభై రూపాయలేనా? అరే తను అడిగితే యాభై వేలు అన్నది కదరా. అరే తలతెక్కి ఎదవా, అది యాపిల్ అడిగిందా యాపిల్ తోట అడిగిందిరా? కొంప తీసి జ్యూస్ షాప్ ఏమైనా ఓపెన్ చేస్తున్నారేంటి? వారిని అయోమయం. అరే యాపిల్ అంటే తినేది కాదురా, మాట్లాడేది. యాపిల్ ఐఫోన్ రా. ఏంటి బాబు ఏటన్నా మరొకసారి చెప్పు. యాపిల్ ఐఫోనా? అరే నా ఫోన్ పగిలిపోయి ఆరు నెలలు అవుతుందిరా. డబ్బులు అడిగితే మా బాబు చెప్పు చూపించాడు తెలుసా నీకే? మావా ప్లీజ్ రా, నువ్వు అలా మాట్లాడకురా, నేను నీ మీద హోప్స్ పెట్టుకున్నాను రా.
ఓరి బాబో నీకు నమస్కారం. అరే నా దగ్గర ఐదు రూపాయలు కూడా లేవురా, అర్థం చేసుకో. అరే మామ నువ్వు అలా మాట్లాడకురా, పోనీ ఏదైనా మంచి ఐడియా ఇవ్వరా. <laughs> అరే మామ ఈ ప్రపంచంలో ఫ్రీగా ఇచ్చేది ఈ ఐడియా ఒకటే. సరే ఒక పని చేయి, మీ నాన్న స్కూటర్ తీసుకెళ్ళి అమ్మి. ఏంటి మా నాన్న స్కూటర్ అమ్మేద్దామా? అరే ఆ స్కూటర్ ఎవడు కొంటాడు రా బాబు, కనీసం బఠానీలు కూడా ఎవడు ఎవడు, అదో పెద్ద గోస్ట్ రైడర్ రా. అవునరా బాబు, అది నిజంగానే గోస్ట్ రైడర్. స్టార్ట్ చేసామనుకో ఊరంతా ఊగిపోద్ది, దొరికిపోతాం, వద్దులే. <laughs> మామ నా దగ్గర మంచి ఐడియా ఉందిరా, కానీ దాన్ని నువ్వు ఒప్పుకుంటానంటేనే చెప్తాను మరి. నువ్వు చెప్తున్నావంటే అందులో ఏదో ఒక ఫిట్టింగ్ ఉండే ఉంటది, చెప్పు, తర్వాత నేను ఆలోచిస్తాను. ఏం లేదు మామ, చాలా సింపుల్. అదేరా మన టీవీలో చూపించారు కదా యక్షిణి కోట, అరే అందులోకి వెళ్ళి వీడియో షూట్ చేసుకుని వస్తే యాభై వేలు క్యాష్ ప్రైజ్ ఉందిరా. నువ్వు ఓకే అంటే ఈ రోజే షూట్ చేసేద్దాంరా. అరే మెంటల్ కృష్ణ, ఆ కోటలోకి వెళ్ళి ఇప్పటి వరకు పది మంది చచ్చిపోయారు, అందులో దూరుతానంటావేంట్రా? అరే మనకు ఇంకో దారి లేదురా, పోనీ నువ్వు ఇస్తావేంట్రా ఒక యాభై వేలు? చిదినమ్మా, ముందు నుయ్యి వెనకాల గొయ్యి అంటే ఇదేనేమో, అనవసరంగా ఫోన్ ఎత్తాను. ఏంట్రా వస్తున్నావా లేదా ఒక యాభై వేలు తెస్తున్నావా? వస్తాలే, ఏదో అప్పున్నోళ్ళ సావు కొట్టకు నన్ను. <laughs> నువ్వేం ఫీల్ అవ్వకు మామ, యక్షిని కానీ కనిపించిందనుకో ఫస్ట్ నీకే పరిచయం చేస్తాలే. అరే మామ దాని పేరు ఎత్తకరా బాబు, అది వింటుంటేనే నా ప్యాంట్ తడిసిపోతుంది. అయినా ఆ యక్షిని గురించి నీకేం తెలుసురా? అరే నువ్వేం భయపడకరా, ఆ కోట ముందు ఒక ముసలమ్మ ఉంది, దాన్ని సెట్ చేశాను రా. ఏంటి మామ ముసలమ్మని సెట్ చేసావా? చీ. ఏహే సెట్ చేయడం అంటే కోట మొత్తం తిప్పు చూపిస్తుంది. అరే మామ నీకు ముందే చెప్తున్నాను, లోపల ఏమైనా తేడా వచ్చిందనుకో అట్నుంచి అట్టే గోడ కింద పారిపోతాను, తర్వాత నీ ఇష్టం. ఏహే నీకేం కాదులే మామ, నీ వెనకాల నేను ఉంటాలే. అదేరా బాబు నా భయం, నిన్ను నమ్మి కన్నా ఆ యక్షిని నమ్మడమే మంచిది. అమ్మా ఒప్పుకున్నారు బాబు, సరేరా. అరే రాత్రి తొమ్మిది గంటలకల్లా కోట ముందు రెడీగా ఉండాలిరా నువ్వు. దేవుడా ఇక నువ్వే నన్ను కాపాడాలి.
Six and a half hours later.
అరే మామ ఏంట్రా అలా గాల్లో చూసి నడుస్తున్నావు, కాస్త కింద చూసుకున్నాడు పడ్డావనుకో మూతి పళ్ళు మొత్తం రాలిపోతాయి. మామ ఏ రాయి అయితే ఏంట్రా పళ్ళు ఒడగొట్టుకోవడానికి, ఎలాగ సావడానికి కదా అందులోకి వెళ్తున్నావు, ఇక ఎలా నడిస్తే ఏముందిలే. అరే మామ ఏంట్రా నువ్వు కదులుతుంటే ఏవో గాజు సీసాల సౌండ్ వస్తుంది. ఏమి లేదు మామ, కొంచెం ధైర్యంగా ఉంటదని ఒక రెండు బీర్ బాటిల్ తీసుకొచ్చిన వెనకాల, కోట్లకి వెళ్ళి ముందు చెరొకటి వేసి లోనికి వెళ్దాం. <laughs> మామ నువ్వు సూపర్ రా, ఫ్రెండ్ అంటే నీలాగా ఉండాలిరా. ఇక చూడు ఆ ఎక్స్ నీకు చెమటలు పట్టిస్తాను. <laughs> అంత పెద్ద మగాడివిరా, చూడ్డానికి ఆది మానవుల్లాగా ఉన్నా.
కొంచెం ధైర్యం ఎక్కువే వెదవకి. మామ లోపల నిజంగానే యక్షిణి ఉందంటావా? ఏహే ఎవరికి తెలుసు, అయినా అక్కడ యక్షిణి ఉందనుకో ఆ ముసలమ్మ కనిపించాలి కదా. మామ ఆ ముసలిది ఈ కోట దగ్గర ఎందుకుంది? దానికి ఇల్లు వాకలి లేదా? కొంప తీసి ఈ ముసలిదే దయ్యమంటావా? నాకు డౌట్ వస్తుందిరా. మామ ఓ పది నిమిషాల్లో మామ వస్తుంది కదా, నీ డౌట్లు అడిగి క్లారిఫై చేసుకో. నా బుర్ర నీకురా బాబు. ఏ బాబు? అమ్మా యక్షిని యక్షిని కాపాడండి కాపాడండి. ఒరే పిచ్చి వెదవా, నన్ను పట్టుకొని యక్షిని అంటావేమిట్రా? మామ ఎంత భయపెట్టేవి తల్లి, ఒక నిమిషంలో గులాబ్ జాములు గలగలలాడిపోయాయి. అమ్మో మామ ఎవర్రా ఇది మేకప్ వేసుకున్న ఈజిప్ట్ మమ్మీలాగుంది. అరే ఇందాక నుంచి చెప్తాను కదరా మా అమ్మ వస్తుందని, ఇదిగో ఈ మామే, పేరు ఫ్రూటీ. ఆ ఏంటి ఫ్రూటీనా? అరే ఒంట్లో పావు లీటర్ బ్లడ్ లేదు, ఎండిపోయిన డ్రై ఫ్రూట్ లాగా ఉంది, ఇది ఫ్రూటీ ఏంట్రా? ఒరే మిడత మొహాలారా, తొందరగా లోపలికి రండిరా, మళ్ళీ ఆ యక్షిని లేచిందంటే మనల్ని నంచుకుని తింటాది. ఆ ఏంటి యక్షిని లేస్తుందా? ఓయమ్మో మామ నిజంగానే యక్షిని ఉందా ఇక్కడ? మామ ఎందుకే పాప ఈ నెల భయపెడుతున్నావు? నిన్ను అడిగితే ఇక్కడ ఎవరూ లేరని చెప్పావు కదా. నువ్వు నిన్న ఉదయం అడిగావురా, అప్పుడు యక్షినే లేదు, ఇప్పుడు అర్ధరాత్రి అయ్యింది కదా, అసలే అమావాస్య, దానికి అడ్డు అడుపు ఉండదురా. ఏంటి ఉదయం ఉండదని చెప్పావా? అంటే అదే నైట్ షిఫ్ట్లు చేస్తుందా? ఏం మాట్లాడుతున్నావే? మామ ఎందుకు వచ్చిన ప్రయోగాలరా? ఒరే వెళ్ళిపోదాం పదరా. అరే అసలే అమావాస్య అంట, నాకెందుకో ఈ మామ మీద కూడా డౌట్ వస్తుంది, ప్లీజ్ మామ వెళ్ళిపోదాంరా. ఎక్కడికి రా పోయేది? ఈ యక్షిని కోటలోకి ఒక్కసారి అడుగు పెడితే వెనక్కి వెళ్ళేదే లేదు. ఈ రోజు మీ వేడి వేడి రక్తం తాగుతా. ఈ రోజు కోటంతా మీ అరుపులతో దద్దరిల్లిపోతాది.